అవతార్ సినిమా పోదామా? సర్లే.
హాయ్ లచ్చన.
ఆ బావా.
ఏమా అది కనుక్కుంటివా? మనం ఈయన ఫామ్ లోకి ఎనుగొట్లకి జీతకాన్ని.
అయ్యో, చెప్పిన మర్చిపోయినా బావా.
ఏం లచ్చన, అట్లా మర్చిపోతే ఎట్లా లచ్చన?
అవ్వ, కాదురా.
ఏం అబ్జాన్, నీకని చెప్పినా కదా అబ్జాన్?
ఏంది?
అది పైగడి కదా, ముద్దులు గడ మాట్లాడినా 3 ఎనుగొట్లు ఉన్నాయి మనం ఇప్పుడు.
మాట్లాడినా నేనే.
కాదురా, నేను ఎత్తేసే వాళ్ళ.
ఏ, నాదైతే వచ్చి లేకపోతే.
కాదు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
కాదురా, నేను ఎత్తేసే వాళ్ళ.
ఏ, నాదైతే వచ్చి లేకపోతే.
కాదు రా, బావ ఏమన్నాడు?
లచ్చన, ఏం నిన్ను ఎత్తే అంటాడు వీడు?
వీడు గుద్దకో పట్టినాడు వారు రొంచేపు ఉండు, ఈ గుద్దకో కరిగిస్తారు రొంచేపు ఉండు.
కరిగి, కరిగి.
కాదురా, బావ పెద్దోడు నాకు చెప్పినాడు. బావకి 300 ఎనుగొట్లు ఉన్నాయి.
300 ఎనుగొట్లా?
ఆ, మళ్ళా 300 ఎనుగొట్లు నెక్క 5 నిమిషాలు కొట్టి పేడేస్తున్నా. నువ్వు ఎత్తేసేకి ఎవరు ఉన్నారంటే నీ పేరు చెప్పినా.
అయ్యా.
ఏ, నువ్వు బాగా ఎత్తేస్తావు.
అట్లా కాదు, మనవి 300 ఎనుగొట్లు ఉన్నాయి.
ఉన్నాయి.
ఒక ఎనుగొట్టుకి డైలీ 100 రూపాయలు ఇస్తాం.
100 రూపాయలా? ఆ బస్ స్టాండ్ వాళ్ళు పోయి టీ అమ్మనే వస్తుంది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
మళ్ళీ బస్ స్టాండ్ అమ్ముకో మళ్ళీ.
బస్ స్టాండ్ కాడికి పోయి అమ్ముకోపో. మాకేం చెప్తున్నావు రా? ఏందో మా దగ్గర పని ఉంటుంది.
ఉంటుంది, పోతాడు.
నీకు బిర్యానీ, రోజు బిర్యానీ పెట్టిస్తా.
బిర్యానీ?
ఈ నిన్ను గాని ఎనుగొట్లు మారిది ఇట్లా మెప్తే నిన్ను గాని అట్లా మెప్పుకుంటా.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
నిన్ను గాని ఎనుగొట్లు మారిది ఇట్లా మెప్తే నిన్ను గాని అట్లా మెప్పుకుంటా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
దాడిపట్టం కట్టేసుకుని.
నీ వీడియోలు అంటే
బట్టల షాప్ పోతే
నీకు బాబ్జాన్ గారు.
5,000 ఇస్తారు.
హలో, హలో, బాబ్జాన్.
బావ, బావ పిలుస్తాను.
నీకు బాదం పప్పు గోడంబి పెట్టి మేపుతాను నేను.
చెప్తావు.
ఫారెన్ నుండి తెప్పిస్తా నీకోసం అదే పనిగా బాబ్జాన్. ఏంది ఫారెన్ నుండి తెప్పిస్తా.
యాడ నుంచి తెప్పిస్తావు? ఫారెన్ నుంచి?
ఆ, నీకోసం.
ఈ ఫారెన్ వాళ్ళంటే ఏడతారు, మీరు ఫారెన్ అంట మళ్ళీ.
నీకోసం తెప్పిస్తా బాబ్జాన్.
నీకు బావ 300 ఎనుగొట్లు ఉన్నాయే, ఆ ఎనుగొట్టు మీద ఎక్కించి ఒకటి టిక్ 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 అని పంపిస్తాడు.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ఏందనుకున్నా మా బావ
దీనికోసము నేపాల్ నుండి ఒక దున్నపోతు పట్టుకొచ్చిన.
చూడు.
దీనికోసం నేపాల్ నుండి, నేపాల్ దున్నపోతు చూసినావా? సూపర్ ఉంటుంది. నువ్వు ఎట్లుంటే ఉంటుంది ఇట్లా.
ఉమ్మా, ఉమ్మా అని
ఆహా అంటుంది ఇట్లా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నేను కొట్టేది.
నేపాల్ నుంచి ఎనుగొట్లు పట్టుకోవాలి, నేపాల్ అంట.
నీకోసం తెప్పించిన బాబ్జాన్.
నా కోసం.
దున్నపోతు.
ఇంకోటి తెలుసా? అది పేడ తక్కువ ఎత్తుంది.
అది తక్కువ
నా కోసం, నా కోసం అంటే నన్నే మడ్డ ఉడిపిస్తారు.
నిన్ను మడ్డ కుడిపించే కదా బాబ్జాన్. అది నీ కోసం మాత్రం పట్టుకొచ్చిన సపరేట్ గా.
బావా, మనోనికి ఆ జపాన్ సరుకు ఉంది.
ఆడ, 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 ఆ.
అదైతే తక్కువ ఉంటుంది సరుకు.
అవును, అది రోజు రోజు చేస్తాది.
అదే థాయ్ మసాజ్. థాయ్ మసాజ్ చేసినావా నువ్వు ఎప్పుడన్నా?
ఎవరి కాడ వచ్చి ఏం మాట్లాడతా?
వచ్చిన అంగోటి నేపాల్ నుండి నేపాల్ నుండి దున్నపోతు పట్టుకున్నా.
బావ ఏం చెప్తాడు?
దానికి డైలీ పొద్దున్న మసాజ్ చేయాల. బాబ్జాన్ అయితే బాగా చేస్తాడు.
దాని కాయలు వత్తల్లా.
ఓ, బాగా నీట్ గా ఇట్లా రుద్దల్లా.
కాయలకి
ఏం అదొకటే.
నీ ఏందన్నా వత్తేది ఏంది? నీకు ఏంది బుద్ధి పుడితే అది ఒత్తుకో. ఏంది వత్తాలనుకున్నావు? నువ్వే చెప్పు. నేను చెప్పలేను, సిగ్గుపడతాను నేను.
దానికి పొద్దున్నే
నువ్వే.
దానికి
గుద్దలే ముత్తారు నీకు. అదే ఇట్లా పీసులు.
ఏ రా నాయనా, మంచి అని చెప్పినా పారా పా. నీకు పనిలే, వానికి పనిలే, పాలే పా. ఏందిరా, నువ్వు పోయి ఏంది, నువ్వు వస్తావా? మళ్ళీ ఏందిరా, నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలా? ఆ? తెల్లా?
నా మర్యాద తీస్తాను.
ఎట్లా మాట్లాడాలో తెల్లా వానికి? ఏ పొద్దు మమ్మల్ని తిడితే ఏం చేస్తావు రా కోర్టు? అవునేగా? ఏం యాతకి యాత్ర, ఎనగొట్లు ఎనగొట్లు. ఏ, దెంగుతాలే. యాతకి పెద్ద పూకా నువ్వు.
వద్దులే, మీరు కొట్టాలి.
నువ్వు వచ్చినా వాడు రాకుంటే నువ్వు వస్తావు చూడు. చెప్తాను. బాగుండదు మళ్ళా, వాళ్ళు లేకపోతే ఎనగొట్లు కార్పొరేట్ కట్టేసుకుంటావని. లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నావా లక్ష నువ్వు?
లే, ఆటో అడ్వాన్స్ ఇప్పించుకున్నా.
లక్ష రూపాయలు ఇప్పించుకున్నారా? లేదా నిన్ను ఆటోలో ఎత్తుకొని పోతావు ఇప్పుడు.
లక్ష రూపాయలు?
ఓ, మళ్ళీ లక్ష రూపాయలు రా.
మంచి కిడ్నీలు రెండు అమ్మిదెంగు.
నాకేం కరం పట్టిందిరా, నీ కిడ్నీలు అమ్ముకుంటా.
నీకు రోజుకు ఒక కుర్కురే ప్యాకెట్ ఇప్పిస్తాను, పోరా, నా మాట విని మర్యాద పో.
లాలీపాప్ తీస్తా 5 రూపాయలు.
ఇది అదొకటి తీసి పంపిస్తా,
లాలీపాప్, పో, లాలీపాప్ అయితే సిక్కుంటుంది చూడు, నేపాల్ నుంచి పట్టుకొచ్చిన అది దెంగుతుంది నీకు. నేపాల్ నుంచి పట్టుకొచ్చిన అది దెంగుతుంది దున్నపోతు నీకు. ఆ, నువ్వు కాళ్ళకు తింటా.
నన్ను అడిగారు, లేమే.
ఏం రా, నీ మీదకి వస్తే, నా మీదకి వస్తే.
లేపే బావ, నేను నగరాలు.
ఏ, దెంగ తలకాయ పూకా నువ్వు, ఏం రా నువ్వు? పూకా?
పాపం గానాలు లెంకుతున్నాను.
అవునేగా? ఏం రా నువ్వు?
నేను ఒప్పిస్తా.
ఏ, మళ్ళా కొడుకు మళ్ళా మాట్లాడతావు పూకా నువ్వు.
ఒప్పిస్తా, వద్దులే బావ, వద్దులే, వద్దులే. దాన్ని పంపిస్తాను.
మరసం కూర్చొని మాట్లాడు. ఏమైనా పెద్ద మనిషి.
నువ్వు రెండు గంటలు ఎత్తేస్తాను, పో, పిలుద్దాము.
100 దానికన్నా పని చేస్తావా? 100 దానికన్నా పని చేస్తావా?
100 దానికి. 100 దానిలో 30.
మిగతా దానిలో కలిసి లక్ష 200 చేస్తాడు.
తీసుకుంటాను, పో, తీసుకో పో.
లే, లే, లే. లే, రారా, లే. అడ్వాన్స్ కట్టండి.